రైతులు ప్రత్యామ్నాయ పంటలుగా ఉద్యానవన పంటలు సాగు చేస్తే అధిక దిగుబడులతో పాటు అధిక లాభాలు పొందవచ్చని మహబూబాబాద్ జిల్లా వ్యవసాయ శాఖ అధికారిని విజయ నిర్మల అన్నారు. మహబూబాబాద్ జిల్లా మల్యాల గ్రామంలోని కృషి విజ్ఞాన కేంద్రం జేవీఆర్ ఉద్యాన పరిశోధన కేంద్రంలో షెడ్యూల్ కులాల రైతులకు ఉద్యానవన పంట మొక్కలను ఉచితంగా పంపిణీ చేసి వాటి పెంపకంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ జిల్లా అధికారి మాట్లాడుతూ ప్రభుత్వాలు అందించే రాయితీల్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. శాస్త్రవేత్తలు ప్రశాంత్, క్రాంతి మాట్లాడుతూ రైతులకు ఈ కార్యక్రమంలో వైవిధ్యమైన పంటల సాగుపై అవగాహన కల్పించామని చెప్పారు.
రీసెర్చ్ స్టేషన్ మలయాళ వారు ఐసీఆర్ ఐఎంఆర్ పథకం ద్వారా ఎస్సీ రైతులకి, అంటే షెడ్యూల్డ్ కులాల రైతులకి స్పెసిఫిక్గా ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. దీనిలో వ్యవసాయ శాఖ, ఉద్యాన శాఖ మరియు రీసెర్చ్ స్టేషన్స్ అన్నీ కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే వ్యవసాయ శాఖ ద్వారా రైతు సోదరులందరినీ మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే పంటల సాగులో మెళకువలు పాటించాలి. తర్వాత వరి పొలాల్లో కనుక మనం నేరుగా వెదజల్లే విధానం ద్వారా మనం వరిని విత్తుకున్నట్లయితే మనం పెట్టుబడి పదివేల రూపాయల వరకు కూడా ఒక ఎకరానికి తగ్గించుకోవడానికి అవకాశం ఉంది. అంతేకాకుండా నీటి ఆదా చేసుకోవచ్చు, విత్తనం ఖర్చుని ఆదా చేసుకోవచ్చు.